నామములో ఉదయకాల సమయంలో నిత్యజీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు కావలసిన నిత్యజీవపు మాటల్ని దేవుని వాక్యంలోంచి మనం చూసినట్లయితే శోధన గురించి మనం వింటూ ఉన్నాం. శోధనలో ప్రభు మనకి ఏం చేస్తాడని, శోధనని మనం ఎలా జయించాలి అని, అసలు శోధన ఎవరి నుంచి వస్తుందో మనం వింటూ వచ్చాం. సాతాను నుంచి, అపవాది నుంచి, అపవాది సంబంధమైన క్రియల నుంచి శోధనలు ఎదుర్కొంటామని మనం వింటున్నాం. మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చూస్తే, ప్రతివాడును తన స్వకీయ దురాశల చేత ఈడవబడి మరులుగొల్పబడి శోధించబడును. కాబట్టి శోధన ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే స్వకీయ దురాశలు. ఈ దురాశకి మరి నివాస స్థలం ఏంటిదంటే మానవుని యొక్క శరీరమే. శోధనలు అపవాది నుంచి ఎంత ఎదుర్కొంటామో మన శరీరము కూడా కొన్నిసార్లు శోధనకి నిలవైపోతుంది. దురాశలకి, స్వకీయ దురాశలకి, పాపానికి, పాప సంబంధమైన ఆలోచనలకి, పాప సంబంధమైన క్రియలకి ఈ శరీరం అనేది ఎక్కువగా ఆకర్షించబడుతుంది. కాబట్టి శరీరము నుంచి శోధన కలుగుతుంది. ఈ శరీరంలో ఏమున్నాయో బైబిల్ చెప్తుంది. ఏముంది శరీరం నుంచి అంటే గలతీ పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూస్తే, అవివేకము, జారత్వము, అపవిత్రత, కామకత్వము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, విమతములు, భేదములు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవన్నీ కూడా దేహము నుండి జరిగేవే. ఇవంతా కూడా దేహము లోపల నుండి జరిగేవే. ఇవన్నీ మానవుని యొక్క తలంపుల్లో నుంచి జరిగేవి. కాబట్టి శోధన మానవుని యొక్క దేహము, మానవుని యొక్క శరీరమే శోధనకి ప్రధానమైన కారణం అనేది మనం ఆలోచించాలి. కనుక అందుకే పౌలు అంటాడు, నేను ఇతరులకి ప్రకటించి నేను ఎక్కడ దౌర్భాగ్యనైపోతానేమో, నేను ఎక్కడ దేవునికి దూరమైపోతానేమో అని నా శరీరమును నేను నలకొట్టుకొనుచున్నాను అని చెప్తూ వచ్చాడు. ఇంకా పౌలు అంటాడు కదా, కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం చూస్తే, భూమిపైన మీ అవయములు జారత్వము, కామము, దురాశ, ధనాపేక్ష వీటిని చంపివేయండి అని చెప్తూ ఉంటాడు. కాబట్టి నేటి దినాలలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు పాడైపోతూ ఉన్నారు. వారి తలంపుల్లోనైతే, వారి ఆలోచనలు అయితే, వారి మాటల్లో అయితేమి, వారి చూపుల్లో అయితేమి, వారి యొక్క ప్రవర్తన చెడిపోయి ఉన్నది.
చిన్న పిల్లల మొదలుకొని పెద్దవారి వరకు భయంకరమైన కామ వికారమైన పనులు చేసుకుంటూ ప్రపంచం ముందుకు కొనసాగుతూ ఉంది. కారణం ఏంటిదయ్యా అంటే సాతాను శరీరాన్ని వాడుకుంటున్నాడు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? నీ దేహమే దేవుని యొక్క ఆలయమైన బైబిల్ చెప్తుంది. నీవు దేవుని ఆలయమై ఉన్నావు. దేవుని ఆలయాన్ని ఎవడు పాడు చేస్తాడో వాడు పాడు చేస్తాడు దేవుడు అని చెప్తుంది. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ దేహాన్ని శరీర కోరికల కొరకు, దురాశల కొరకు, శరీర ఇచ్చల కొరకు, భోగేచ్ఛల కొరకు, కామేచ్ఛల కొరకు మనం వాడుకొనక ఈ దేహము దేవుని ఆలయమని, ఈ దేహాన్ని దేవుడు ప్రేమించి మనకిచ్చాడని, ఈ శరీరాన్ని అయితేనేమి, ఈ దేహములో ఉన్న అవయవాలు అయితేనేమి, మనం మనం పనిచేస్తున్న చేతులు అయితేనే, ఇవన్నిటిని దేవుడు తన మహిమ కొరకు, దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడం కొరకు మనకిచ్చి ఉన్నాడు. వాటిని మనం ఎలా ఉపయోగిస్తున్నామనేది మనం ఆలోచించాలి. అరవై సంవత్సరాల వృద్ధుడు మొదలుకొని ఆరు సంవత్సరాల పిల్లడు వరకు తమ దేహాలని, తమ శరీరాలని, తమ మనస్సుని ఎంతగానో చెరుపుకుంటున్న లోకములో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో శోధన నీ శరీరమై ఉండొచ్చు. అందుకే సొదొమ గొమొర్రా మనుషులు ఎంత భయంకరమైన పాపులయ్యా అంటే దేవుని దూతలతో కూడా, దేవుని సేవకులతో కూడా వారు పాపం చేయటానికి తెగించారు. పిన్నల మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి చుట్టూ జొరబడి లోతును బయటికి లాగుతూ అయ్యో ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తూ వచ్చారు. కారణం వారి దేహములను మరి సాతానికి అప్పగించుకొని ఉన్నారు. దేహములో నుంచి పాపం జరుగుతుంది. కాబట్టి బైబిల్ చెప్తుంది, దేహం వెలుపల జరిగిన ఏ పాపానికైనా కానీ క్షమాపణ ఉండొచ్చేమో, దేహము లోపల జరిగే, దేహముతో జరిగే అవి దేహానికి బానిసలై వాటికి మరి తప్పనిసరిగా శిక్ష ఉందనేది బైబిల్ చెప్తున్న సత్యం. నీ శరీరాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నావు, నీ దేహాన్ని ఎలా ఉపయోగిస్తున్నావు, నీ కాళ్ళని, నీ చేతులని, నీ నోటిని, నీ యొక్క ఆలోచనని, నీ యొక్క ప్రవక్తల్ని ఎలా దేని కొరకు ఉపయోగిస్తున్నావు అనేది మనం ఇంత ఆలోచించాలి. కాబట్టి శోధన అపవాది నుంచి మాత్రమే కాదు, శోధన శరీరం నుంచి వస్తుంది. ఈ శోధన జయించాలి అంటే పౌలు అంటాడు కదా, నేను నా శరీరమును ఉపవాసముతోటి, జాగారముతోటి, ప్రార్థనతోటి, వాక్యముతోటి, దేవుని మాటలతోటి నా శరీరమును నలగొట్టుకుంటున్నానని చెప్తూ వచ్చాడు. నువ్వు శరీరాన్ని ఎంత పోషిస్తావో అంత పాపములో పడిపోయే అవకాశాలు ఉన్నాయి. నువ్వు శరీరాన్ని ఎంత సుఖపెడతావో అంతగా చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. నువ్వు శరీరాన్ని ఎంతగా దేవునికి, దేవుని పని కొరకు, దేవుని యొక్క వాక్య లేఖనాలు తెలుసుకోవటానికి నీ శరీర దేహములను ఉపయోగిస్తావో అంతగా నువ్వు దీవించబడతావనే విషయాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి నీ దేహము దేవుని ఆలయమై ఉన్నది, నీ దేహము దేవుడు నివసించే స్థలమై ఉన్నది కనుక తుచ్చమైన పాపమును విడిచిపెట్టి, శరీరేచ్ఛలను విడిచిపెట్టి, శరీర భోగాలను విడిచిపెట్టి మనము పరిగెత్తుదాం. శరీర దేహాలని ప్రభు కొరకు ఉపయోగిద్దాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.